Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ అందరికీ షేర్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ అండి. మా పాపకైతే లంగా జాకెట్ అయితే కుట్టిస్తున్నాను. సో పైన ఏంటంటే పై పార్ట్ అంతా కూడా వర్క్ అనేది చేశాను అనమాట. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. సో అది అయితే ఇప్పుడైతే వీడియో అయితే మీకైతే చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫస్ట్ అయితే మనము మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసరికి మా పాప బ్లౌజ్ అనమాట. సో ఫ్రాక్ అయితే కుట్టిస్తున్నానండి కొంచెం డిఫరెంట్గా. ఆడికి వచ్చేసరికి అయితే పై పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్ అయితే చేస్తున్నాను. మగ్గం వర్క్ కోసం మనకైతే ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ అనేది మార్కింగ్ అయితే ఎలా అయితే చేసుకున్నాను. చేసుకున్నాక ఫస్ట్ వచ్చేసరికి చైన్ కుట్ అనేది వేసుకోవాలండి. చైన్ కుట్టు వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి చైన్ కుట్టు అయితే వేసుకున్నాను. చైన్ కుట్టు వచ్చేసరికి 3 లైన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు అలాగే ఫైనల్గా మనకి ఆ కుట్టకు కూడా మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి 3 లైన్స్ అయితే వేసుకోవాలి. మీకైతే నేను వీడియోలో వచ్చేసరికి ఫస్ట్ ఒక లైన్ అయితే వేసి చూపిస్తున్నాను అనమాట. అలాగే 3 లైన్స్ కూడా మొత్తం అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా 3 లైన్స్ వేసుకున్నాక మనకి నెక్స్ట్ వచ్చేసరికి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ కూడా ఇలా అయితే కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 2 2 బీడ్స్ అయితే అలా కుట్టుకోవాలి. ఎక్కువ కుట్టుకుంటే మనకి తిన్నగా అనమాట రావన్నమాట. అందుకని చెప్పేసి 2 2 బీడ్స్ 3 3 బీడ్స్ అలా అయితే మొత్తం కూడా మనము నెక్ పార్ట్ అంతా కూడా ఫస్ట్ వచ్చేసరికి షుగర్ బీడ్స్ మొత్తం కూడా కుట్టుకోవాలి. చూసారు కదా, సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలండి. కిడ్స్కి వచ్చేసరికి మనకి పిల్లలకి అయితే మాత్రం చాలా బాగుంటుంది కదండి. ప్లెయిన్గా కాకుండా ఇలా వర్క్ చేసుకుంటే మనకి ఒకే కలర్ కాకుండా ఆపోజిట్ కలర్స్ తీసుకుని వర్క్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి చూసారు కదండి, మనకి సిల్వర్ కలర్ అండి. కింద పార్ట్ వచ్చేసరికి ఏంటంటే స్కై బ్లూ అనమాట. స్కై బ్లూలో సిల్వర్ వచ్చింది, అందుకని చెప్పి సాఫ్ట్ పట్టు సిల్వర్ తీసుకొని వర్క్ అనేది చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, చైన్ కుట్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చైన్ కుట్ వేసుకుంటే మనకి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అందుకని చెప్పి షుగర్ బీడ్స్ అయిపోయాక నెక్స్ట్ లైన్ వచ్చేసరికి చైన్ స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. చైన్ స్టిచ్ ఏంటంటే 2 2 8కి మొత్తం కూడా మనం అనేది ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా స్టోన్ చైన్ అయితే వేస్తున్నాను. స్టోన్ చైన్ అయిపోయాక ఏంటంటే మళ్ళీ మనకి నెక్స్ట్ వచ్చేసరికి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ అయితే వేసుకోవాలి. మొత్తం ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒకసారి అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. షుగర్ బీడ్స్ కూడా అయిపోయాక చైన్ కుట్ అయితే వేసుకుంటున్నాను. మనకి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి లాస్ట్లో అయితే చైన్ కుట్టు వేసుకుంటే లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి చైన్ కుట్టు అనేది వేసుకుంటున్నాను. మొత్తం కూడా చైన్ కుట్టు అనేది వేసుకోవాలి. చిన్న చిన్న ట్రిక్స్ తెలుసు చాలండి, మనము వర్క్ అనేది మాత్రం చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి, మొత్తం అయితే చైన్ కుట్టు అనేది వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనకి చెప్పాను కదండి, మనకి కింద లంగా వచ్చేసి స్కై బ్లూ కలర్ కదా, అందుకే స్కై బ్లూ కలర్ అయితే థ్రెడ్ అయితే తీసుకున్నాను. 5 5 10 లైన్స్ అయితే మనము తీసుకోవాలన్నమాట. తీసుకొని ఫస్ట్ చెమ్కి అయితే ఒకటి పెట్టుకొని ఇలా అయితే చూడండి నాట్ అయితే వేసుకోవాలన్నమాట. మిడిల్లో ఒకటి, చుట్టూ కూడా 6 అనమాట. వేసుకుంటే మనకి చిన్న ఫ్లవర్ టైప్లో అయితే వస్తుంది. లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఆపోజిట్ కలర్లోనే మనము వర్క్ అనేది చేసుకుంటే లుక్ అయితే మాత్రం బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఏదైనా మనకి సారీలు ఉన్న కలర్ కానీ, ఇప్పుడు చూసారు కదా ఆపోజిట్ కలర్స్, ఇలా వర్క్ చేసుకుంటే మాత్రం లుక్ బాగుంటుందండి. ఎక్కువ నేను ఎలాగనే వర్క్ అనేది చేస్తాను అనమాట. చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే మాత్రం మొత్తం ఇలానే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్నాక ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఫ్లవర్ ఇటువైపు అటువైపు ఏం చేయాలంటే షుగర్ బీడ్స్ అయితే వేసుకోవాలండి. 4 షుగర్ బీడ్స్, 1 ఏమో వైట్ బీడ్ అండి. ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. అటువైపు 3 ఇటువైపు 3, మిడిల్ పార్ట్లో ఒకటి అనమాట. చూడండి, నేను ఇప్పుడు ఏ విధంగా అయితే కుడుతున్నాను సేమ్ అదే విధంగా అయితే కుట్టుకోవాలండి. చూసారు కదా, 4 షుగర్ బీడ్స్, ఒకటి వైట్ పాల్ అనమాట. ఇలా అయితే మాత్రం లుక్ అనేది బాగుంటుంది. మనము అలాగే షుగర్ బీడ్స్తో పాటు ఆ వైట్ పాల్స్ కూడా యూజ్ చేస్తే లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేను అందుకే ఈ మధ్య ఎక్కువ వైట్ పాల్ కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. నా వీడియోస్ చూస్తే మీకే తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి 2 2 అయ్యే కదా, ఇప్పుడు మొత్తం 4 అయ్యే కదా, అలానే మనకి 7 అవ్వాలన్నమాట. చూసారు కదండి, ఇటువైపు 3 అటువైపు 3 అయితే ఇలా కుట్టుకోవాలి. 4 బీడ్స్, ఒకటేమో వైట్ పాల్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి 2 షుగర్ బీడ్స్, ఒక వైట్ పాల్ తీసుకొని ఇలా అయితే వర్క్ చేయాలి. మనకి చిన్న లీఫ్ టైప్లో అనమాట వస్తుంది. చూసారు కదండి, ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇలా అయితే ఉంది. మొత్తం కూడా ఇలానే వర్క్ అనేది చేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే మీకు వీడియోలో చూపిస్తాను, క్లియర్గా చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ లుక్ వచ్చేసరికి మీకైతే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే మనకి ఇది వచ్చేసరికి మనకి పై పార్ట్ అండి. కింద పార్ట్ వచ్చేసరికి చూసారు కదా, మనకి స్కై బ్లూ కలర్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే 3 లైన్స్ అయితే చైన్ కుట్టు అనేది వేసుకున్నాను. ఎందుకంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, అలాగే లుక్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ తర్వాత మళ్ళీ చైన్ కుట్టు అనేది వేసుకున్నాను, స్టోన్ చైన్ అనమాట. స్టోన్ చైన్ చూసారు కదా, నెక్స్ట్ మళ్ళీ షుగర్ బీడ్స్ అనమాట. ఇలా 3 లైన్స్ అయితే ఇలా అయితే వేసుకున్నానండి. మొత్తం కూడా నెక్ చూడండి, చిన్న నెక్ కూడా, చిన్న నెక్ కదా మనకి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, మనకి ఏంటంటే
ఇలా థ్రెడ్తో వచ్చేసి ఇలా నాట్స్ అనేవి వేసాను అనమాట. కింద అయితే మనకి చెమ్కీస్ ఉంటాయి కదండి, ఆ చెమ్కీకి పెట్టి చెమ్కీలోనైతే మనము ఇలా ఫ్రెంచ్ నాట్ అనేది వేసుకోవాలి. ఫ్రెంచ్ నాట్ వేసుకున్నాక మళ్ళీ ఏంటంటే చూసారు కదండి 4 షుగర్ కదండి, మనము షుగర్ బీడ్స్ వచ్చేసరికి 4, అలాగే వైట్ బాల్ ఒకటండి, మొత్తం కూడా 5 అనమాట. ఇటు 3 ఇటు 3 మనకి ఇలా చూడండి. లాస్ట్ వచ్చేసరికి 2 షుగర్ బీడ్స్ ఒక వైట్ బాల్ అనమాట. మొత్తం ఇలానే చూసారు కదండి. మనకి ఇక్కడ మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఇటువైపు ఇటువైపు వేసుకోవాలి, ఇక్కడ నుంచి కూడా ఇటువైపు నుంచి ఇటు ఇటువైపు నుంచి ఇలా వేసుకోవాలి. సేమ్ అలాగే మనకి కింద పార్ట్ ఉంటుంది కదండి, కింద పార్ట్కి వచ్చేసరికి నేనైతే ఇలా అయితే వర్క్ అయితే చేశాను. మనం నెక్కి సేమ్ ఏ విధంగా అయితే చేశానో సేమ్ ఈ కింద పార్ట్ కూడా సేమ్ అదే విధంగా వర్క్ అనేది చేశాను అనమాట. ఇంకా అక్కడక్కడ ఇంకా మిడిల్లో గ్యాప్ వచ్చేసింది కదా, ఆ గ్యాప్కి వచ్చేసరికి చూడండి మళ్ళీ చెమ్కి పెట్టుకొని అలాగే ఈ నాట్స్ అనేవి వేసుకున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇలా అయితే ఉందనమాట. చాలా బాగుంది కదండి. సో ఇది మొత్తం వీడియో అయితే మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసరికి మనకి నెక్స్ట్ వచ్చేసరికి బాడీ పార్ట్ అయిపోయింది కదండి. బాడీ పార్ట్ అయిపోయాక ఇప్పుడు ఏంటంటే హ్యాండ్కి అనమాట. సో బుట్ట చేతులు పెట్టి కింద అయితే కొంచెం బెల్ట్ టైప్లో ఇమ్మని చెప్పాను, అందుకని చెప్పేసి ఆ బెల్ట్ దగ్గర మనకు వచ్చేసరికి ఏంటంటే మగ్గం వర్క్ అనేది చేశాను అనమాట. మగ్గం వర్క్ చేస్తే బాగుంటుందండి. మనకి ఇక్కడ హ్యాండ్కి వచ్చేసరికి ఇక్కడ నుంచి బుట్ట, అలాగే కింద చిన్న బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఆ బెల్ట్కి వచ్చేసరికి అయితే నేనైతే మాత్రం మగ్గం వర్క్ అనేది చేశాను. ఒకసారి చూడండి, ఇలా వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి సేమ్ మనము నెక్కి అలాగే కింద పాటుకి ఏ విధంగా అయితే చేసామో అదే విధంగా హ్యాండ్కి కూడా చేశాను. ఏంటంటే చూసారు కదా, షుగర్ బీడ్స్ స్టోన్ చైన్ ఇలా ఇచ్చేసి ఇలా ఇచ్చాం కదా, మళ్ళీ ఏంటంటే షుగర్ బీడ్స్ స్టోన్ చైన్ అలాగే షుగర్ బీడ్స్ అండి. ఎందుకంటే మనకి బెల్ట్ అనేది కింద ఇలా వస్తుంది కదా హ్యాండ్కి, అందుకని చెప్పేసి పైన వచ్చేసరికి మనకి ఈ కలర్ బుట్ట అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా అయితే హ్యాండ్కి అనేది కింద అయితే ఇలా అయితే చేశాను. చూడండి, మనకి ఫైనల్గా స్టిచ్ చేశాక మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి 3 అయితే నేనైతే కస్టమైజ్ చేపిస్తున్నాను. సో ఫైనల్గా కుట్టిన తర్వాత ఆ 3 కూడా మీకైతే వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి కొంచెం డిఫరెంట్గా నేనైతే ట్రై చేస్తాను. ఎప్పుడు పాపకి లంగా జాకెట్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి స్టిచ్ చేపిస్తున్నాను. అది ఎలా వస్తుంది ఏంటి అనేది మీకైతే ఫైనల్గా 3 అయితే నేను స్టిచ్ చేపిస్తున్నానండి. లంగా జట్టు క్లాత్స్ అయితే మాత్రం నేను తీసుకున్నాను. క్లాత్ తీసుకొని చాలా రోజులు అయిపోతుంది. పాపకి నెక్స్ట్ మంత్ బర్త్డే ఉందన్నమాట. ఆ బర్త్డే కోసం అనేసి కస్టమైజ్ చేపిద్దామని చెప్పేసి నేనైతే వర్క్ చేసి కొన్ని మోడల్స్ అయితే చూపించాను. అలా అయితే కుట్టమని చెప్పాను. సో మొత్తం అయిపోయాక మీకైతే ఒక వీడియోలు అయితే చేసి చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, ఇదే అనమాట, ఓకేనా? వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? Bye bye.